ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్, ఇక నుండి ఇవన్నీ ఫ్రీ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి రేషన్ దుకాణంలో ఉచితంగా సరుకులు పొందడం అందరికీ తెలిసిందే. ఇక నుండి ఒక రేషన్ కార్డులో ఒక్కొక్కరికి 3 కేజీలు రాగులు ఇవ్వనున్నారు. అనగా మీ రేషన్ కార్డులో ఇద్దరు ఉంటే 8 కేజీల బియ్యం మరియు 6 కేజీల రాగులు ఇస్తారు. ఇప్పటికే కాకినాడ, పిఠాపురం కొన్ని ఏరియాల డీలర్లకు రాగులను సరఫరా చేస్తున్నారు. అలాగే రేషన్ కార్డు వలన చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏ ప్రభుత్వం పథకానికైనా దరఖాస్తు చేసుకోవడానికి రేషన్ కార్డు మాత్రం తప్పనిసరి అయిపోయింది. రేషన్ కార్డు ద్వారా మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా అందజేసే చాలా పథకాల ద్వారా లబ్ధి పొందవచ్చు. పిఎం విశ్వకర్మ యోజన మరియు పిఎం ముద్ర లోన్, ఇలా మరెన్నో పథకాలు రేషన్ కార్డు లేనిదే ఇవ్వరు. ఇక రేషన్ కార్డు ద్వారా బియ్యం మరియు కందిపప్పు ధరలో తగ్గింపు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రి నాదెండ్ల మనోహర్ అందుబాటులో ఉన్న నిత్యావసర సరుకులు బియ్యం మరియు కందిపప్పు ధరలు కూడా తాజాగా తగ్గించడం జరిగింది. ఇక ఆ ధరల వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కేజీ కందిపప్పు ధర 150 రూపాయలు, బియ్యం కేజీ 47 రూపాయలు, స్ట్రీమ్ బియ్యం అయితే కేజీ 48 రూపాయలు తగ్గింపు. ఇక ఈరోజు అనగా ఆగస్టు నెల నుండి విక్రయించేలా ఏర్పాట్లు చేయాలని జేసీలను ఆదేశించారు మంత్రి నాదెండ్ల మనోహర్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.